హాయ్ హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఈరోజు మనము జొన్న పిండితో రవ్వ దోశ అండి. అది కూడా క్రిస్పీగా టేస్టీగా మనకి బయట హోటల్లో ఎలా ఉంటుందో సేమ్, ఏ మాత్రం టేస్ట్లో డిఫరెన్స్ లేకుండా జొన్న పిండితో హెల్దీగా ఇంట్లోనే చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటుంది. సో ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం పదండి. దానికన్నా ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు Simple Sowmya Telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. సో లేట్ చేయకుండా జొన్న పిండితో రవ్వ దోశ ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసుకుందాం పదండి. సో ముందుగా జొన్న పిండి. సో నేను ఇక్కడ వన్ కప్ జొన్న పిండి తీసుకున్నానండి. సో మీకు ఇందులో ఒక వన్ టు టూ స్పూన్స్ బియ్యం పిండి వేసుకోవచ్చు. చిన్న స్పూన్ అండి, ఎక్కువ ఏం అవసరం లేదు. సో ముందుగా మనం జొన్న పిండిని మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. సో ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని అందులో మనము జొన్న పిండిని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఒక కప్పు జొన్న పిండి తీసుకున్నాను. సో ఈ ఒక్క కప్పు జొన్న పిండి ఆల్మోస్ట్ మేము నలుగురం తిన్నామండి. సో దాంట్లో ఒక టూ స్పూన్స్ బియ్యం పిండి, వన్ స్పూన్ కూడా వేసుకోవచ్చు. సో కొంచెం వేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువ ఏం పట్టదు. సో వన్ కప్కి one one to one and half two spoons అలా వేసుకోవచ్చు. నెక్స్ట్ తగినంత ఉప్పు వేసేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం ముక్కలండి. సో చాలా సన్నగా ఫైన్గా కట్ చేసి పెట్టుకోవాలి. సో పంట కింద తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. సన్నగా చాలా ఫైన్గా కట్ చేసుకోండి. అలాగే ఫైన్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సో నేను రెండు పచ్చిమిర్చి కట్ చేసి వేసాను. అలాగే ఉల్లిపాయ, నేను ఒక పెద్ద ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసాను. అలాగే క్యారెట్ తురిమి వేసుకోవాలి. ఇంకా మీ ఇష్టం అండి వెజిటేబుల్స్ అనేవి. కొత్తిమీర కూడా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చు, నేను ఇక్కడ యాడ్ చేయలేదు. సో ఇలా వేసిన తర్వాత ఒక కప్పుకి three to four cups water add చేసేసుకోవాలండి మనము. వేసుకొని ఇలా మంచిగా కలిపేసుకోవాలి. సో వాటర్ ఎక్కువ పడుతుంది రవ్వ దోశకి. చెప్పాను కదండి, ఒక కప్పు జొన్న పిండికి మూడు నుంచి నాలుగు కప్పుల నీళ్లు యాడ్ చేయాల్సి ఉంటుంది. సో ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ మనం కలిపేసుకోవాలి. సో లమ్స్ ముద్దలు ఏం లేకుండా చూసుకొని కలిపేసుకోవాలండి. ఇలా లిక్విడ్ ఫామ్లోనే ఉంటుందండి, ఎందుకంటే మనము ఒక కప్పు జొన్న పిండికి మూడు నుంచి నాలుగు కప్పుల నీళ్ళు యాడ్ చేస్తున్నాం కాబట్టి లిక్విడ్ ఫామ్లోనే ఉంటుంది. సో లిక్విడ్ ఫామ్లో ఉంది, దోశలు ఎలా వస్తాయి అని టెన్షన్ పడే అవసరం ఏం లేదండి. సో ఇలా లిక్విడ్ లాగానే ఉంటుంది. సో చూస్తున్నారు కదండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలోనే ఉంటుంది. సో దీన్ని మనము పదిహేను నుంచి ఇరవై నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి.
సో ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు అయింది అంటే ఇంకా మనం దోశలు వేసేసుకోవచ్చండి, రెడీ అన్నమాట. సో ఇక్కడ నేను పదిహేను నిమిషాలు అయిపోయిందండి. సో గిన్నెతో వేస్తున్నాను, ఎందుకంటే ఈజీగా పోర్ చేసుకోవడానికి. గరిటెతో అయితే మనకి కొంచెమే పడుతుంది. సో గిన్నెతో అయితే మనకి ఎంత క్వాంటిటీ కావాలి అనుకుంటే అంత క్వాంటిటీ తీసుకొని పోర్ చేయడానికి ఈజీగా ఉంటుంది కాబట్టి గిన్నెతో వేస్తే బెటర్. సో ప్యాన్ వేడెక్కిన తర్వాత చాలా హైలో పెట్టుకోవాలండి. పోర్ చేసేటప్పుడు మాత్రం హైలో పెట్టుకొని ఇలా జస్ట్ పోర్ చేసేస్తే సరిపోతుంది. చూస్తున్నారు కదండి వీడియోలో ఇలా. సో ఇలా పోర్ చేసేసిన తర్వాత నెయ్యి వేసుకోవాలండి. సో అక్కడక్కడ నెయ్యి లేకపోతే నూనె, లేదు అంటే బటర్ ఏదైనా యాడ్ చేసేసుకోవచ్చు. సో ఇలా వేసుకున్న తర్వాత క్రిస్పీగా అవ్వాలి అంటే కొంచెం సిమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలండి. వేసేటప్పుడు మాత్రం హైలో పెట్టుకొని వేయాలి. వన్స్ మనము ఆయిల్ యాడ్ చేసిన తర్వాత కొంచెం ఫ్లేమ్ని తగ్గించేసుకోవాలి. తగ్గించేసేసి అన్ని వైపులా కాలేలాగా చూసుకోవాలండి. సో చూస్తున్నారు కదా, మనకి ఈజీగానే వస్తుంది. ఇలా స్టిక్ అవ్వడము అట్లాంటి కాన్సెప్ట్ ఏమి ఉండదండి, ఈజీగా వచ్చేస్తుంది. ఇలా పోర్ చేయాలి. చూస్తున్నారు కదండి, ఇలా పోర్ చేసేస్తే మనకి హోల్స్ హోల్స్ చాలా బాగా వస్తాయి. అలా వేసిన తర్వాత పైనుంచి నెయ్యి కానీ చెప్పాను కదండి, వేసేసి కొంచెం ఫ్లేమ్ తగ్గించేసేసుకోవాలి. తగ్గించేసేసుకుని కొంచెం టైం పడుతుందండి. సో అన్ని వైపులా కాలి క్రిస్పీగా అవ్వాలి అంటే కొంచెం నార్మల్ దోశ కంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది మనకి. సో ఇలా అన్ని వైపులా కాలేలాగా చూసుకోవాలి. సో చూసారు కదండి, హోల్స్ హోల్స్ లాగా ఎంత బాగా వచ్చిందో. చాలా సింపుల్, ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది మనకి. అంతేనండి. సో మనకు కాలిపోయింది కదా, ఇంకా మనం దోశ తీసేయచ్చు, ఈజీగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదండి, చాలా సింపుల్గా ఈజీగా వచ్చేస్తుంది. అంతేనండి, మన జొన్న పిండితోని రవ్వ దోశ రెడీ అయిపోయింది. మీరు దేంతో అయినా తి తినేయొచ్చండి, చట్నీతో కానీ టొమాటో పచ్చడి దేంతో అయినా తినొచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీకు పచ్చిమిర్చి ముక్కలు, అల్లం ముక్కలు, అలాగే ఆనియన్, మనకి ఉల్లిపాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు అవన్నీ పంట కింద తగులుతూ జీలకర్ర, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మీకు బయట హోటల్లో ఎలా ఉందో అలానే ఇంట్లోనే హ్యాపీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చపాతీలు చేసుకోవడం కొంచెం టాస్కే కదండి, ఇలా దోశల్లాగా వేసుకున్నారంటే ఈజీగా వేసేసుకోవచ్చు. సో మీ అందరికీ వీడియో నచ్చింది అని ఆశిస్తున్నాను. Thank you for watching.